తాను మంత్రినయ్యాక మేడ్చల్ నియోజకవర్గంలో అన్నింటా తొంభై ఐదు శాతం గెలుపు బీఆర్ఎస్ దేనని మాజీ మంత్రి మేడ్చల్ ఎమ్మెల్యే మల్లారెడ్డి అన్నారు. కేటీఆర్ ను పెద్దన్న అంటూ ఆయన పేర్కొన్నారు. మామూలుగా పెద్ద సారు ఉన్నప్పుడు నేను ఎక్కువగా మాట్లాడను, అయితే ఓసారి మాత్రం మా పెద్ద సారు ఉన్నప్పుడు నేను కూడా ఎక్కువగా మాట్లాడానని నవ్వుతూ అన్నారు. ఘట్కేసర్లో నిర్వహించిన మేడ్చల్ నియోజకవర్గ విజయోత్సవ సభలో ఆయన పాల్గొన్నారు. ఈ సందర్భంగా మాట్లాడుతూ దేశంలో అతిపెద్ద నియోజకవర్గం మేడ్చల్ అని, ఈ నియోజకవర్గంలో మూడు కార్పొరేషన్లు, ఏడు మున్సిపాలిటీలు, అరవై ఒక్క గ్రామ పంచాయతీలున్నాయని గుర్తు చేశారు. తాను ఈ ప్రాంతం నుంచి ఎంపీని అయ్యానని, తర్వాత ఎమ్మెల్యే అయ్యానని, కేసీఆర్ ఆశీర్వాదంతో మంత్రిని కూడా అయ్యానని గుర్తు చేసుకున్నారు. ఇటీవలి అసెంబ్లీ ఎన్నికల్లో ప్రజల ఆశీర్వాదంతో మరోసారి ఎమ్మెల్యేగా గెలిచారన్నారు. తాను మంత్రిని అయినప్పటి నుంచి ఈ నియోజకవర్గంలో బీఆర్ఎస్ అత్యధిక స్థానాలు గెలుస్తూ వస్తోందన్నారు.
మన తాకత్ మనకు తెలియదు. దేశంలోనే పెద్ద నియోజకవర్గం, మూడు కార్పొరేషన్లు, ఏడు మున్సిపాలిటీలు, అరవై ఒక్క గ్రామ పంచాయతీలున్న ఏకైక నియోజకవర్గం ఏదన్నా ఉందంటే అది మన మేడ్చల్, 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 మేడ్చల్. నేను ఎంపీ అయినా మేడ్చల్కెళ్ళి, ఎమ్మెల్యే అయినా మా కేసీఆర్ గారి ఆశీర్వాదంతో మంత్రి అయినా, మళ్ళా ఎమ్మెల్యే అయినా మీ అందరి ఆశీర్వాదంతో పది మున్సిపాలిటీలను, పది మున్సిపాలిటీ, మూడు కార్పొరేషన్లను, ఏడు మున్సిపాలిటీలను అందరినీ గెలిపించుకున్నాం. అదే మాదిరిగా జిల్లా పరిషత్ చైర్మన్ గెలిపించుకున్నాం, నలభై నాలుగుట్ల నలభై ఎంపీటీసీలను గెలిపించుకున్నాం, అరవై ఒక్కట్ల యాభై ఐదు సర్పంచ్లను గెలిపించుకున్నాం. రెండు వందల పది మంది కార్పొరేటర్లు, కౌన్సిలర్లు ఉంటే నూట తొంభై మందిని గెలిపించుకున్నాం. ప్రతిదీ కూడా నైన్టీ ఫైవ్ పర్సెంట్ నేను మంత్రి అయినాక గెలుపంతా బీఆర్ఎస్, కేసీఆర్, బీఆర్ఎస్, బీఆర్ఎస్. ఆ మాదిరిగా మేడ్చల్ని అట్లా అభివృద్ధి చేసిన. ఇప్పుడు రెండేళ్లు నాకు కరోనా వచ్చింది రాష్ట్రంలో, దేశంలో మొత్తం. అయినా కరోనాలో అందరినీ పేద ప్రజలను హాస్పిటల్ కానీ మంచి చెడ్డ అన్ని ఆదుకున్నాం. మా కార్పొరేటర్లు, సర్పంచులు, ఎంపీటీసీలు, జెడ్పీటీసీలు ప్రతి ఒక్కరు కూడా ఒక సైనికుల మాదిరిగా పనిచేసి ఆ కరోనాలో కూడా మంచిగా ఆదుకున్నాం. ఆ తర్వాత గ్రామ పంచాయతీలలో డబ్బులు లేకపోతే నా సొంతం డబ్బులతోటి అరవై ఒక్క గ్రామాలల్లా మా అక్క చెల్లెళ్లకు మట్టంటొద్దని ప్రతి గ్రామంలో ప్రతి వీధిలో రోడ్లు వేపించిండు మీ మల్లన్న, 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 మల్లన్న. అదే మాదిరిగా సగం సగం గుడ్ల గుళ్ళు కట్టే గాని, కుల సంఘాలు అడిగినే గాని అవన్నీ కూడా నూట ఇరవై ఐదు గుళ్ళు కట్టించిండు మీ మల్లన్న, మల్లన్న. ఎక్కడ కూడా అరవై ఒక్క గ్రామాలల్లో ఇంత పని లేకుండా చేసిన ఎలక్షన్ల కంటే ముందే, మీకు ఓటు అడిగే కంటే ముందే అన్ని పనులు చేసి అప్పుడు ఎలక్షన్కు బయలుదేరిన మీ అందరి ఆశీర్వాదంతో మంచి మెజారిటీ తోటి మళ్ళా నన్ను గెలిపించినందుకు ఇవాళ విజయోత్సవ సభ పెట్టినా. నాకు డెబ్బై ఒక్క సంవత్సరాలు, నేను ఎంపీ అయినా, మినిస్టర్ అయినా, ఎమ్మెల్యే అయినా నాకు భగవంతుడు ఏమి బాకీ లేడు. ఆ భగవంతునికే నేను బాకీ ఉన్నా. ఆ బాకీ ఏంటంటే మీ అందరి రుణం తీర్చుకోవాలి. నేను నా గొంతుల ప్రాణం ఉన్నంతసేపు మీ అందరికి కూడా ప్రజాసేవ చేస్తా, మీ అందరికి కూడా హాస్పిటల్ సేవ కానీ ఇంకా ఏదైనా సరే ప్రతి సేవ. నాకు మంచిగా భగవంతుడు కూడా మంచిగా డబ్బులు ఇచ్చిండు, ఆస్తి ఇచ్చిండు, కొడుకులను ఇచ్చిండు, కోడళ్ళని ఇచ్చిండు. ఈ తర్వాత నా కొడుకులు గాని, కోడళ్ళు గాని, అక్కలు గాని, బావలు గాని, తమ్ముళ్ళు గాని, చెల్లెళ్ళు గాని అంతా ఈ తర్వాత మీరే మీరే మీరే. నాకు భద్రా కొడుకు కాదు, మీరే నా కొడుకు. ప్రీతి నా కోడలు కాదు, మీరే నా కోడళ్ళు, మీరే నా బిడ్డలు. మీకోసమే సేవ చేస్తా నేను. నేనేదో రాజకీయ మాట మాట్లాడతలేను, సినిమా డైలాగ్ కొడతలేను, మీకు రియల్ గా చెప్తున్నా, నా మనసుతో చెప్తున్నా. ఎందుకంటే మీకు తెలుసు, ఈ నాలుగేళ్లల్లా మీకు ఏదైనా హాస్పిటల్ బాధ వచ్చినా క్యాంపులు పెట్టి మీ అందరికి కూడా హెల్త్ క్యాంపులు పెట్టి మా హాస్పిటల్లా, మా హాస్పిటలే కాకుండా మా అల్లుని హాస్పిటల్, మా తమ్ముని హాస్పిటల్, నాలుగు హాస్పిటల్లల్లా అసలు ఎక్కడా లేని రూపాయి తీసుకోకుండా మా అల్లుడు కూడా సేవ చేస్తున్నాడు. ఇవన్నీ కూడా జరుగుతూ ఉన్నాయి హాస్పిటల్లో, ఇవన్నీ చేస్తా ఉన్నాం. ఇటువంటి లీడర్ దొరకడమ్మా, దొరకడు దొరకడు. మల్లన్న అసొంటి లీడర్ దొరకడు. మీకు ఓపెన్ గా చెప్తున్నా, గత ముప్పై సంవత్సరాల సంది కూడా మీరు పెద్ద పెద్ద లీడర్లను చూసిండ్రు, ఎమ్మెల్యేలను చూసిండ్రు, ఎంతో మంది వచ్చిపోయారు. కానీ ఇలాంటి మంత్రిని, ఇలాంటి మనిషిని, ఇలాంటి ఎమ్మెల్యేను మీరు చూడలే. ఎందుకంటే పని చేసే మనుషులం, ఏదో ఆశపడి ఏదో కాంట్రాక్ట్ల కోసమో డబ్బుల కోసం ఇలా ఘట్కేసర్ చూస్తున్నావు. పద్నాలుగేళ్ళు అయింది ఆ ఫ్లైఓవర్ ఎవ్వడు ముట్టుకోలే. నలుగురు ఐదుగురు ఎమ్మెల్యేలు మారిండ్రు, కానీ అది మళ్ళా వచ్చినాకనే మళ్ళా సురువు అయింది. అది కేసీఆర్ సార్కి చెప్పి ఇలా నారపల్లికి వెళ్ళి పదిహేను కోట్లు పెట్టి ఏదులాబాద్ దాకా గుడి దాకా రోడ్ వేయించిండు మల్లన్న మల్లన్న మల్లన్న. ప్రతాప్ సింగారంకి వెళ్ళి అక్కడి దాకా కూడా ఆ రోడ్డు, ప్రతి రోడ్డు అసలు రోడ్లన్నీ కూడా కంప్లీట్ చేసేస్తాను. నా జీవితం ధన్యమైపోయింది, ధన్యమైపోయింది, ధన్యమైపోయింది.